అందరికీ నమస్కారములు. నేనండి మీ మంగిలాల్ నాయక్ని. మీరు చూస్తున్నారు B M Naik farming YouTube channel. Friends, దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తోటి రైతులకు ఇన్ఫర్మేషన్ తెలియడానికి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే నా తోటకు చాలా రకాల ప్రాబ్లమ్స్ను కవర్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చినా కానీ చివరికి మొన్న మొన్న పడ్డ వర్షాలకైతే ఆ ఏరియాలో కొంత చనిపోవడం జరిగింది ఫ్రెండ్స్. కానీ ఉన్న చెట్లైనా బాగున్నాయనే ఉద్దేశంతోనైతే నేనైతే కాపాడుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్. దీనికోసం అయితే మంచి మంచి డోసులు అయితే ఇచ్చుకుంటూ వస్తున్నాను. కానీ ఎన్ని రకాల మందులు స్ప్రే చేసినా కానీ నల్ల తామర అటాక్ అయితే ఆపలేకపోతున్నాం. కాబట్టి ఆ నల్ల తామరను ఆపడానికి అనేసి మా ఏరియాలో కొంచెం చాలామంది రైతులు సజెస్ట్ అయితే చేశారు ఫ్రెండ్స్. వాళ్ళందరూ వాడిన తర్వాత ఈ మందు బాగా పనిచేస్తున్న ఉద్దేశంతో అయితే ఒక మందునైతే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఒక organic chemicals friends, pure organic friends. మీరు తీసుకుపోయి ల్యాబ్లో టెస్ట్ చేసుకునే లేదు, అంతటి ప్యూర్ ఆర్గానిక్ అన్నట్టు అంత బాగుంది ఫ్రెండ్స్. రిజల్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చూడొచ్చు, ఆ ఏ మందు అయితే మీకైతే తెలియజేస్తాను ఫ్రెండ్స్. దానికంటే ముందు ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మా తోటను చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత పూత వచ్చింది. ప్లస్ ఈ ఇగుర్లు ఏ విధంగా సాపుగా ఉన్నాయో చూడొచ్చు. ఈ మందు కొట్టిన తర్వాత నేనైతే ఈ మందు కొట్టి ఈ రోజుతోని ఐదో రోజు ఫ్రెండ్స్. కాబట్టి దీని రిజల్ట్ వచ్చినాకనే నేను వీడియో చేద్దామనే ఉద్దేశంతో ఐదు రోజులు అయితే ఆగాను ఫ్రెండ్స్. లేకపోతే కొట్టిన రోజే నేను ఈ వీడియోని చేసేవాడిని. కానీ ఆ మందు పనిచేస్తుందా లేదో కరెక్ట్గా తెలియాలనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది Gentech agro nation, Gentech agro nation వారిది బ్లాక్ అండ్ వైట్. ఇది బ్లాక్ అండ్ వైట్ ఫ్రెండ్స్ దీని పేరు. ఇది ఆల్ ఇన్ వన్, అన్ని రకాల ప్రాబ్లమ్స్కి అయితే ఇది సాల్వ్ చేస్తుందట ఫ్రెండ్స్. ఇది ఆల్ క్రాప్స్కి వాడుకోవచ్చు అని అయితే దీంట్లో ఇచ్చారు ఫ్రెండ్స్. దీంట్లో ఐఎస్ఐ మార్క్స్ కూడా ఉంది, స్కాన్ కూడా చేసి తెలుసుకోవచ్చు. చాలా ప్యూర్ అంటే ప్యూర్ ఆర్గానిక్ ఫ్రెండ్స్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎకరానికి వచ్చేసి మనము ఈ రెండు డబ్బాలు ఉంటాయి ఇందులో. ఈ రెండు డబ్బాలు వచ్చేసి మీరు చూడొచ్చు, ఇది బ్లాక్, ఇది వచ్చేసి వైట్ ఫ్రెండ్స్. అందుకే దీని పేరు బ్లాక్ అండ్ వైట్ అని బ్లాక్ అండ్ వైట్ విధంగానే చేసారు. ఈ రెండు డబ్బాలు అయితే దీంట్లో కాంబినేషన్ ఇచ్చారు. ఒక్కొక్కటి హాఫ్ లీటర్ ఉంది, ఇంకోటి హాఫ్ లీటర్, ఇదొక హాఫ్ లీటర్, ఇదొక హాఫ్ లీటర్. ఈ వైట్ వచ్చేసి హాఫ్ లీటర్, బ్లాక్ వచ్చేసి హాఫ్ లీటర్. ఈ రెండు కలిపేసి ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాలి. దీని ధర వచ్చేసి మా దగ్గర అయితే నాకు ఇరవై ఐదు వందలకి ఇచ్చారు ఫ్రెండ్స్. ఒక్క ఎకరాకు ఇరవై ఐదు వందలు. ఒక్క ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది ఎకరాకు ఇరవై ఐదు వందలు అంటే అది ఎంత బాగా పనిచేస్తుందో మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా కొట్టుకోవచ్చు ఫ్రెండ్స్ దీన్ని అయితే. ఎందుకంటే నేను గ్యారంటీ చెప్తా ఉన్నాను, ఎందుకంటే నేను వాడాను, రిజల్ట్ బాగా అయితే ఉంది కాబట్టి మీకైతే దీని గురించి తెలియజేయాలనే ఉద్దేశంతోనైతే నేను ఈ మందునైతే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. తీసుకొచ్చి స్ప్రే చేశాను. ఇప్పటికి నాలుగు రోజులు అవుతుంది. ఒక్కసారి మీరు చూడొచ్చు పూత ఎంత బాగా వచ్చిందో.
పూత కూడా సూపర్ వచ్చింది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇగుర్లు కూడా సూపర్ వచ్చినట్టు అంతా నీట్గా అయిపోయింది. ఇగుర్లు కూడా ఎంత ఇగుర్లు నీట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. మంచి ఇగురు వస్తుంది. ప్లస్ ఆ పూత కూడా బాగుంది. పూతలో నల్లి కూడా లేదు ఫ్రెండ్స్. మీకు చెప్పాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే పూతలో నల్లి కూడా ఎక్కడ లేదు. చూడొచ్చు మీరు పూతలో నల్లి, పూతలో నల్లిని కూడా కంట్రోల్ చేసింది ఫ్రెండ్స్. ఇది సూపర్ ప్రోడక్ట్ ఫ్రెండ్స్. మీరైతే దీన్ని ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కడ దొరికినా స్ప్రే చేసుకోండి. ఇది వచ్చేసి మనకు షాపులలో, పెద్ద పెద్ద షాపులలో అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది జెంటెక్ అగ్రో సైన్స్ కంపెనీ వాళ్ళది, అగ్రో నేషన్ కంపెనీ వాళ్ళది. ఇది బ్లాక్ అండ్ వైట్ దీని పేరు. కాబట్టి దీన్ని స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది స్ప్రే చేసుకొని మీరు ఈ నల్లితోని బాగా కొంచెం పచ్చగున్న తోటలకు స్ప్రే చేసుకోవచ్చు. మాడి మసైన తోటలకు ఇక వద్దనుకునే వాళ్ళైతే వదిలేయండి, కానీ ఇంకా కొంత ఆశ ఉన్నది అనుకునే వాళ్ళైతే ఇట్లాంటి కాస్ట్ మందులు అయితే స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. దీని తర్వాత అయితే నేను ఎటువంటి డోస్ ఇస్తానో మీకైతే తెలియజేస్తాను ఫ్రెండ్స్. దీని తర్వాత మనము మంచి పూత ఉంది, ప్లస్ మంచి క్రాప్ సెట్ చేయడానికి ఇగురు కూడా ఉంది కాబట్టి దాన్ని ఇంకోది నల్లిలో ఇంకోటి క్రాప్ సెట్టింగ్ కూడా ఒకటి యాడ్ చేసుకొని, అదేవిధంగా ఫంగిసైడ్ యాడ్ చేసుకోండి ఒకసారి, అదేవిధంగా మైక్రోన్యూట్రియన్స్ ఒకసారి కొట్టుకోండి. ఈ విధంగా ఒక మూడు నాలుగు డోసులు ఇచ్చేసినాక ఆ కాయ అయితే కాపుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా దగ్గర చుట్టుపక్కల అన్ని తోటలు ఎర్రగా మాడి మెస్ అయిపోయినాయి, మీరు చూడొచ్చు. కేవలం మా తోటనే నేను కొంచెం గ్రీనిష్గా ఉంచుకోగలిగాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు దయచేసి ఎవరైనా రైతులు ఇంకా మాకు కొంచెం క్రాప్ సెట్ చేసుకోవాలి, ఇంకా చేసుకోవాలనుకునే వాళ్ళు అయితే ఈ బ్లాక్ అండ్ వైట్ అనేది ఒక్కసారి అయితే స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మనకు ఇరవై ఐదు వందలు ఒక ఎకరాకు వస్తుంది. Thank you friends. మా వీడియోనైతే ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.